Welcome to our channel friends. ఈరోజు అనగా ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తారీఖున ప్రజా రవాణా శాఖ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అడిషనల్ డెరైక్టర్ శ్రీమతి శోభా మంజరి గారు కర్నూలు డిపోను సందర్శించారు. మేడం గారిని కర్నూలు టూ డిపో మేనేజర్ శ్రీ సర్దార్ హుసేన్ గారు సాదరంగా ఆహ్వానించారు. విజిలెన్స్ మరియు సెక్యూరిటీ సిబ్బంది మేడం గారిని శాల్వాతో సత్కరించడం జరిగింది. ఆ తర్వాత మేడం గారు డిపో ఆవరణలో మొక్కను నాటడం జరిగింది. అనంతరం మేడం గారు డిపోలోని ఉద్యోగులతో సమావేశాన్ని నిర్వహించి ఉద్యోగులకు పలు రకాల సూచనలు, సలహాలను ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఉద్యోగుల యొక్క సమస్యలను అడిగి తెలుసుకొని వాటిని అక్కడికక్కడే అధికారులతో పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి ఈ సమావేశం యొక్క వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఉద్యోగుల సమయపాలన గురించి వారు అడిగి తెలుసుకున్నారు.
అందరికి నమస్కారం అండి. మీ అందరికి పిల్లలు ఉన్నారా? అందరికి పిల్లలు ఉన్నారా? లేని వాళ్ళు చేయొద్దండి. పెళ్లి కాని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, స్కూల్కి పంపించిన వాళ్ళు పిల్లల్ని పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నారు. మీరు పంపించారు, పెళ్ళి కూడా అయిపోయినాయి కొంతమందికి, మనవాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళని స్కూల్కి పంపిస్తున్నారు కదా. స్కూల్కి ఎన్నింటికి పంపిస్తారు?
ఆ? నవ్వుతున్నారు కదా, మీకు తెలిసిపోయింది కదా విషయం. స్కూల్కి ఎన్ని పంపిస్తారు? తలుపు వేసే లోప తలుపు తీ స్కూల్ ఫస్ట్ బెల్ కొట్టక ముందు పంపిస్తారా, డోర్ వేసేసిన పంపిస్తారా? ఎందుకు పంపిస్తారు?
క్రమశిక్షణ క్రమశిక్షణ
ఏముండాలి?
క్రమశిక్షణ
వాళ్ళకు ఉండాలి, పిల్లలకి, మన పిల్లలకి మన మనమరాళ్ళకు ఉండాలి డిసిప్లిన్. వాళ్ళకైనా ఉండాలి.
ఉండాలి.
ఆ?
మనకు కూడా ఉండాలి, వాళ్ళకు
ఇవాళ లేటుగా వచ్చి వాళ్ళు చేయొద్దండి.
లేటుగా లేటుగా.
ఇప్పుడు అర్థమైంది సబ్జెక్ట్, అర్థమైంది మీకు కదా, అర్థమైపోయింది కదా. పిల్లలకైతేనేమో ఇన్ టైంలో పంపిస్తున్నాం, మరి మనం ఎప్పుడు వస్తున్నాం? మనకు వర్తించదా డిసిప్లిన్? మనకు వర్తించదా?